Good morning guys, hello friends. ఇదే నా bed space అన్నమాట. మీకు ఈరోజు చూపిస్తాను మొత్తం క్లియర్గా. ఇదే నేను ఉండే బెడ్, ఇది వాష్రూమ్ అన్నమాట. సో గాయస్, మీరు చూసారు కదా, ఇదే నా bed space. ఇప్పుడే లేసాను. తర్వాత ఏంటంటే ఇప్పుడు బ్రష్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మన సబ్స్క్రైబర్ ఫాలోవర్లందరికీ మా నా bed space ఎలా ఉన్నది, నేను అసలు ఎక్కడున్నానో చూపించాలనుకున్నాను. అందుకే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను బ్రష్ చేస్తాను అనమాట. చేసి కిందకి వెళ్ళి ఎగ్స్ తెచ్చుకొని బ్రేక్ఫాస్ట్లోని ఆమ్లెట్ వేసి చూపిస్తాను మీకు. అండ్ అలాగే మీ bed space ఎలా దొరుకుతుంది, దుబాయ్లో మీరు రావాలనుకుంటే మీరు దో ఎలాగ ఫైండ్ అవుట్ చేయాలి బెడ్ స్పేసెస్ని, అలాగే తక్కువ రేట్లో మంచి బెడ్ స్పేసెస్ ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్పీడ్ ఉండాలి కదా, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ మా మామూలు సింగిల్స్, సింగిల్ అంటే పెళ్ళి అయినా సరే ఒంటరిగానే వస్తారు కదా. స్టార్టింగ్ ఫ్యామిలీతో ఎవరు రాలేరు. ఎవరైనా జాబ్ సర్చింగ్గా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఏంటంటే మీల్స్ అనేవి సింప్లిఫైగా ఉండాలన్నమాట, సింపుల్గా ఉండాలి. ఫస్ట్ బ్రష్ చేద్దాం. బ్రష్ అంటే ఏదో రగడ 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 ఏదో ఆవు అని చేసేకండి, సింపుల్. ఎందుకంటే ఆ పైన ఉన్న లేయర్ అనేది పోకూడదు. జస్ట్ ఏంటంటే మన సైడ్లో ఉన్నవన్నీ అవన్నీ పోవాలి అంతే. ఆ పాచి అదంతా. So up and down direction, up and down, up and down, left right, అంతే సింపుల్గా చేయాలి. టంగ్ క్లీనింగ్ చేయడం మర్చిపోక సోదరా, టంగ్ క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డాక్టర్లు అన్నారు నాలుగైదు రోజుల నుంచి టంగ్ క్లీనింగ్ చేయలేదు అనుకో, దాని మీద ఏంటంటే మనకు లేయర్ ఫంగస్ ఇదంతా మొత్తం అంతా బ్యాక్టీరియా అదంతా మన యొక్క లేయర్లా ఫామ్ అయిపోద్ది అనమాట. అదే మన కడుపులోకి వెళ్తుంది. ఒకసారి పళ్ళు తోముకున్నా బెటర్, రెండేసి సార్లు తోముకుంటారు అంత అవసరం లేదు. నా లెక్క ప్రకారం ఒకసారి తోముకోండి. పేస్ట్ కూడా పిండియాల్సిన అవసరం లేదు, ఇంత వేసుకుంటే చాలు చిన్నది. అండ్ పేస్ట్ కూడా మీరు సింపుల్ పేస్ట్లు తీసుకోండి. సెన్సోడైన్ హెర్బల్ మల్టీకేర్ అని ఉంది. సింపుల్ పేస్ట్లు అంటే అందులో కెమికల్స్ తక్కువ నువ్వు తీసుకోండి. అన్నీ ప్రపంచం ఈ రోజుల్లో అన్ని కెమికల్స్ అయిపోయి మన నోట్లో ఉదయం లేస్తే లేస్తే దగ్గర నేను నేనే వేసుకున్నాను, ఇంట్లో ఉన్నాయి ఇందులోనే డాక్టర్ రికమెండెడ్ అంటారు. ఎంత డాక్టర్ రికమెండెడ్ మరి ఏం చెప్పలేం కదా, ఇంకేం చేయగలం. బొగ్గుతో తోముకోవాలి. అలాగైతే నేను వెళ్ళి ఇప్పుడు బొగ్గు ఎక్కడ నుంచి తీసుకురమ్మంటారు దుబాయ్లోనే.
ఇదేనండి నేను ఉండే బాల్కనీ అనమాట రూమ్లోని. ఇప్పుడు నేను బాల్కనీలోకి వచ్చాను అనమాట. ఫస్ట్ ఉదయం లేచిన వెంటనే అందరూ అంటారు వేడి నీళ్ళు తాగండి అంటారు. మరి ఇప్పుడు వేడి నీళ్ళు మరగబెట్టుకునేంత ఓపిక లేదు కాబట్టి చల్లనీళ్ళే. ఆల్కలైన్ వాటర్ అనమాట, లో సోడియం, పిహెచ్ ఎయిట్ ప్లస్. మీరు చాట్ జీపీటీ కానీ గూగుల్లో కానీ చెక్ చేయండి, మోర్ దెన్ ఎయిట్ పిహెచ్ ఉంటే దాన్ని ఆల్కలైన్ వాటర్ అంటారు. అంటే అది మన శరీరానికి చాలా మంచిది అనమాట. ఉసిరికాయలు ఊరబెట్టుకున్నాను అనమాట. ఈ ఉసిరికాయలు అనేవి మన డైలీ విటమిన్ సి అనమాట. విటమిన్ సి కోసం మీరు ఇంటర్నెట్లో ఏవో ట్యాబ్లెట్లు మంచి ట్రెండింగ్లో ఫేమస్లో ఉన్నాయి, అవన్నీ వదిలేయండి. న్యాచురల్ ఫుడ్ తీసుకోండి, న్యాచురల్గా ఉండండి. కిందకి వెళ్దాం బ్రేక్ఫాస్ట్ కోసం. ఇప్పుడు ఎగ్స్ తెచ్చుకుందాం. చూడొచ్చు, ఇదే మన ఫ్లాట్ కారిడార్ అనమాట. సిక్స్ లిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. Six lifts. చెప్పండి దేంట్లో వెళ్దాం, ఏది ముందు వస్తే అంతలో వెళ్దాం. ఆ లిఫ్ట్లో ఎవరు లేరు. గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ ఆ లిఫ్ట్లో ఎవరు లేరు. కిందకు వచ్చిన వెంటనే మీకు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది చాలా సింపుల్ అనమాట. ఇగోండి ఇదే బస్ స్టాప్. ఇందా ఇదేంటంటే మీకు bus station, main bus స్టేషన్కి, తర్వాత మెయిన్ స్టేడియం మెట్రో మెట్రో స్టేషన్కి కనెక్ట్ చేస్తుంది అనమాట. సో మీ కిందకి దిగిన వెంటనే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట దుబాయ్లోనే. మీరు చూసినట్టయితే ఎక్కడికక్కడ రోడ్ మార్కింగ్స్, ఇప్పుడు మనం రోడ్ క్రాస్ చేయాలన్నా చూడండి ఇక్కడ జీబ్రా క్రాసింగ్ కనిపిస్తుంది కదా, దీని మీద చేయాలి. అక్కడ చేసినప్పుడు మాత్రమే ఆ వెహికల్స్ అనేవి మీకు గివ్ వేస్తాయి అనమాట. పెడెస్ట్రియన్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో నేను మీకు క్లియర్గా చూపిస్తాను తర్వాత. ఈరోజు క్రిస్మస్ ఖాళీగా ఉంది, అందుకే బెడ్ స్పేస్ టూరే చేస్తున్నాను అనమాట. కంటెంట్ ఇంకా మంచి మంచి కంటెంట్స్ ఇంకా తీసుకొస్తాను నేను. అడగండి, డౌట్స్ అడగండి. మరి ఎవరైనా కమెంట్ చేస్తేనే కదా నేను రిప్లై ఇవ్వగలుగుతాను. స్టార్టింగ్లో కెమెరా పట్టుకుని వచ్చేటోడిని, అయితే నాకేంటంటే అప్పుడు చాలా సిగ్గేసేది, మాట్లాడలేకపోయేవాడిని, నోట్లోంచి మాట కూడా సరిగ్గా వచ్చేది కాదు. కానీ చేస్తూ చేస్తూ ఏంటంటే కొద్దిగా డెవలప్మెంట్ అవుతున్నాను. అండ్ నాకు ఇది చాలా ఇష్టం, వ్లాగింగ్ చేయడం అన్నా, వీడియోస్ చేయడం అన్నా. నేను రీసెంట్గా కాదు, ఒక టూ త్రీ ఇయర్స్ ముందు ఆర్మేనియా వెళ్ళాను, జార్జియా వెళ్ళాను, అజర్బైజాన్ వెళ్ళాను, ఆ వీడియోస్ చేశాను. కాకపోతే అప్పుడు నేను ఫుల్ టైం ఫుల్ టైం యూట్యూబర్ కాదు, ఇప్పుడు ఏంటంటే మనం ఫుల్ టైం యూట్యూబింగే చేస్తున్నాను అనమాట. సో ఫుల్ ఫోకస్ మొత్తం అంతా యూట్యూబింగ్ మీద. సో మీరు ఫాలో చేసి నన్ను చూస్తుండండి. అన్నీ రాబోయే వీడియోలు ఇంకా ఏమేమి రాబోతాయి నాకే తెలీదు, ఎలాంటి వీడియోలు చేస్తున్నా ఏం చేస్తున్నా నాకే తెలీదు. కానీ మీకు ఏం చేసినా సరే అంతా జెన్యున్గా రా కంటెంట్, అందులో ఎటువంటి యాక్టింగ్ కానీ ఫేక్ యాక్టింగ్లు, అదంతా ఫేక్ హైప్ ఇవ్వడం కానీ, డబ్బుల కోసం ఏమైనా లుచ్చా పనులు చేయడం కానీ చేయను. ఏదైనా ఉన్నా సరే జెన్యున్ చెప్తాను, జెన్యున్గా ఏం జరుగుతుందో నా నా కళ్ళ ముందు ఏం జరుగుతుందో అది చెప్తాను నేను. ఇదే వెస్ట్ జోన్ అనమాట. అంటే నేనున్న దగ్గర నియర్ బై సూపర్ మార్కెట్ ఇదే ఉందన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం ఎగ్స్ తీసుకుందాం. Okay, onions three point nine five అన్నీ కట్ చేసే ఉన్నాయి. ఇదిగోండి ఆరు గుడ్లు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. అరే బటర్ బోల్గయా, బటర్ కొద్దిగా నెయ్యి వేసి చేద్దాం. నెయ్యితో ఆమ్లెట్ ఎవరు తింటాడు రా, బటర్తో తింటారు కదా. ఏం పర్లేదు, ఏదో కొద్దిగా గ్రీజ్లాగా ఉండాలి అంతే. ఆమె చీజ్ వేస్తాను. నేతితో చేసిన omelette first time in YouTube హిస్టరీయా, I think eating హిస్టరీలోనే first time అనుకుంటాను నెయ్యితో చేసిన ఆమ్లెట్. గైస్, ఆమ్లెట్కి కావాల్సిన సామాగ్రితో ఈ ఇది ఎగ్స్, మన ఆనియన్, గార్లిక్, జింజర్, గ్రీన్ చిల్లీస్, నెయ్యి, మిరియాల పొడి, కారం, ఉప్పు.
పెప్పర్, కారం, ఉప్పు. గాయస్, ఇదే నా కిచెన్. సో సిక్స్ ఎగ్స్ అనమాట. ఇవన్నీ నేను చూపించాను కదా అలాగే. Red chilli sauce, tomato ketchup. ఇదే నేను ఉండే bed space అనమాట. దీన్ని bed space అంటారు. టీవీ ఉంది, మైక్రోవేవ్ ఉంది, రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి, కూర్చోడానికి సోఫా ఉంది, ఐరన్ చేసుకోవడానికి ఐరన్ స్టాండ్ ఉంది, కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని బెడ్ స్పేస్లు ఇలాగే ఉంటాయి అనుకోకండి. నేను చూపించినట్టుగా అస్సలు ఉండదు, ఉండదు, ఉండదు. అన్ని బెడ్ స్పేస్లు ఏంటంటే నేను చూపించినట్టు మాత్రం ఉండదు. అది మీరు చూసుకోండి. ఎందుకంటే నేను పక్కన మీకు అప్లికేషన్ ఇస్తాను అనమాట. అందులో మీరు ఎలాగా బెడ్ స్పేస్ ఫైండ్ అవుట్ చేయాలనేది ఈజీగా ఉంటుంది అనమాట. కానీ నేను చూపించాను దుబాయ్ అన్ని బెడ్ స్పేస్లు ఇలాగే టీవీ ఉంటుంది, ఆ తర్వాత హాల్ ఉంటుంది, కిచెన్ ఇంత ఖాళీగా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఇది నేను చూపిస్తుంది నా లైఫ్ మాత్రమే, the actual life అయితే కాదు ఇది. వేడేంటారు బాబు డైరెక్ట్గా పెనంతోనే తెచ్చారనుకుంటున్నాడే. పెనం వేడిగా ఉంటుంది, నేను తినేంత వరకు అది నాకు లాస్ట్ వరకు ఆ ఫ్లేవర్ని ఇస్తూనే ఉంటుంది అనమాట. ఇదే నా ఆమ్లెట్. ఇది చేయడానికి రఫ్లీ నాకు ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పట్టింది అనమాట. మీరు అనుకోవచ్చు నువ్వేమైనా జిమ్ చేస్తున్నావా ఏంటి, ఆరు గుడ్లు తింటున్నావా, ఆ తర్వాత ఏంటి జిమ్ చేస్తున్నావా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు. మనకి ఏంటంటే బాడీకి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. నెయ్యి నెయ్యిలో చేసిన లేకపోతే చీజ్ కూడా వేసిన అనమాట. పైన చీజ్ మెల్ట్ అయిపోయింది. చేత్తో తినబే ఏటి నువ్వు ఫోర్కు ఏటి మా దగ్గర ఎక్స్ట్రాలు చేస్తున్నావు అనుకోవచ్చు. వేడి ఉందరా బాబాయ్, కాలిపోతుంది. చెయ్యి ఎట్టి చెయ్యి కాల్చుకోవడం ఎందుకు? అందుకే ఇది చాక్, ఇదేమి ఫ్యాన్సీ రెస్టారెంట్లో వాడే చాక్ కాదు. దీంతో నేను ఉల్లిపాయలు గిల్లిపాయలు కట్ చేస్తున్నాను. అదే ఇది. ఇంకా చెంచా కొనుక్కోవడానికి వెళ్తే అక్కడ చెంచా దొరకలేదు, అందుకే ఫోర్క్ దొరికింది, అది కొనుక్కున్నాను. ప్రాక్టికల్గా ఆలోచించండి అంతే, ఫ్యాన్సీ ఏం లేదు ఇక్కడ. అయిపోయింది, తినేసాను. ఈరోజు సెలవు ఉంది కాబట్టి మీకు చూపించాను ఏం చేస్తున్నా అనేసి. సింపుల్ సింపుల్ ఫుడ్స్ చేస్తుంటాను అనమాట. అండ్ బ్యాచిలర్ లోగో లాంటి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే నేను ప్రోటీన్ ఉంటుంది అందులో, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, మంచి ఫ్యాట్స్ ఉంటాయి. ఆ తర్వాత మీకు బ్లోటింగ్ కానీ, గ్యాస్ అవ్వడం కానీ, లేదంటే ఇండైజెషన్ ప్రాబ్లం ఇలాంటివి రాకుండా. అందుకే కదా నేను గార్లిక్ వేసాను, ఉల్లిపాయ వేసాను, అల్లం మొక్క వేసాను. ఇవన్నీ ఏంటంటే మంచిదన్నమాట. అంటే దాని మీద నేను ఏంటి మళ్ళీ ఆయిల్ అనేది వాడలేదు, నెయ్యిలో చేసిన నెయ్యి నెయ్యి. నెక్స్ట్ వీడియోలో కలుగుతాను, నెక్స్ట్ కంటెంట్తో వస్తాను. Okay guys, bye, love you all.